ఈరోజు సలాడ్లో మనం వాడబోతున్నవి 10 ఐటమ్స్. సలాడ్ మనకి ఎందుకు మంచిది అంటే, మనము ఆ నేచర్లో దొరికే వాటిని అలా స్వచ్ఛంగా మన శరీరానికి అందిస్తాము కాబట్టి. మనం వాటిని వేడి చేయము, ఫ్రై చేయము, వాటిని నానా రకాల హింస పెట్టము. వాటిలో ఉండే ఎంజైమ్స్ని మిగతా అన్ని వాల్యూస్ని నాశనం చేయకుండా సహజ సిద్ధంగా మన శరీరానికి అందిస్తాం కాబట్టి the best the best the best is salad. అన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా టక్క టక్క కట కట అని కట్ చేసుకుంటున్నాం సలాడ్ కోసం కదా. బీట్రూట్, క్యారెట్, ముల్లంగి, gazar పొడుగ్గా, కీరా. ఆ పదే కాకుండా ఇంకా ఒకటి రెండు యాడ్ చేద్దాం. ఇదిగో పల్లీలు యాడ్ చేస్తున్నాము. అలాగే చాట్ మసాలా. ఈ చాట్ మసాలా ఇవన్నీ కొంచెము ఉత్తర భారతీయులు, నార్త్ ఇండియన్స్కి అలవాటు. వాళ్ళు ఆ పొడి ఈ పొడి కొంచెం కలుపుకొని తింటుంటారు. మనకైతే కొంతమంది ఇష్టపడరు. సో ఎవరెవరి ఇష్టాయిష్టాలని బట్టి ఈ చాట్ మసాలాలు ఇంకా పొడులు అవి వేసుకోవటమా వద్దు, న్యాచురల్గా అవే తింటమా అనేది మన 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 ఇష్టం, మన ఇష్టమే. చూసారా ఎంత బాగున్నాయో కలర్ కలర్ కలర్స్. ఇవి తింటే గ్యారంటీ జబ్బులే రావు మన దగ్గరికి, జబ్బులే రావు మన దగ్గరికి. సంపూర్ణ ఆరోగ్యం మన సొత్తు, మన హక్కు. ఇవి తినాలి. ఇప్పుడు వీటన్నిటిని కొన్నిటిని కట్ చేస్తున్నాము, కొన్నిటినేమో ఇదిగో ఈ తురిమే దాంట్లో వేసుకొని బుర్రని తురుముకుంటున్నాము. ఇవి చక్కగా మన టైం తినేయకుండా అదే తురిమి పెట్టేస్తుంది. చూడండి ఎలాగ ఉందో అది. ఈ జంట వీళ్ళు సునీత పరంధాం జంట, బెంగళూరు. మేము బెంగళూరుకి ఈ జంటను చూడడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు ఇదిగో ఈ vegetablesalad మాకు ఆత్మీయంగా చేసి పెట్టి ఇదిగో చూపిస్తూ మాకు తినిపించారు. Thank you Sunitha and Parandham couples, thank you, thank you, thank you. చాలా బాగుంది మీరు చేసింది. ఇదిగో ఆ తురిమిన దాన్ని ఈ మనం ఇందాక కోసి పెట్టుకున్న ముక్కల్లో అన్నీ కలిపేసి అదిగో పల్లీలు యాడ్ చేస్తున్నది ఈ అమ్మాయి.
అబ్బా, అదృష్టం ఉంటేనే మనం ఇట్లాంటివి తినగలుగుతాం. లేదంటే ఆ స్టవ్ మీద ప్రాణం చచ్చిపోయిన వేడిలో డెడ్ ఫుడ్ అంటామే, అది తింటుంటాం రోజు జబ్బులు తెచ్చుకోవటానికి.
దాంతో కూడా యాక్షన్ చూడు.
ఇక్కడ చూడండి, ఇది తినండి, మీకు ఎలా వస్తాయో జబ్బులు ఛాలెంజ్.
ఇందాక వేసావు కదా, మళ్ళీ యాక్షన్.
రానే రావు, రానే రావు, రానే రావు.
ఇదేంటిది?
అదండి సలాడ్ మహత్యం తయారైపోయింది. వెరీ సింపుల్, మినిట్స్లో తయారైపోతుంది. చూడండి, రెడీ అయిపోయిందా?
గాజరే డామినేట్ చేస్తుందిగా ఎక్కువ.
ఇదిగో ప్లేట్స్లోకి వడ్డించుకోవటమే.
ఆ కలర్ అట్టది.
<laughs> నేను రెడీ, మరి మీరు రెడీయా? అదిగో ఎలా ఎలా సర్దేస్తుందో మా బెంగళూరు అమ్మాయి. మనం హైదరాబాద్ నుంచి వెళ్ళామబ్బా వాళ్ళని చూడ్డానికి. వాళ్ళు మాకు ఇది గిఫ్ట్గా ఇచ్చేసారనమాట ఆ రోజు. ఇంక ఇద్దరిని సరిపెట్టేసుకున్నాం, అంత బాగుందన్నమాట. తర్వాత మళ్ళీ పెట్టారులే. భలే. మొత్తం ఆరుగురు ఉన్నాం అక్కడ. మేము నలుగురము, ఆ జంట బెంగళూరు జంట, మొత్తం ఆరుగురము. ఆరుగురికి సరిపడా ఇదిగో first class vegetable salad. My dear people, my viewers, మీకోసం హైదరాబాద్ నుంచి వెళ్ళి బెంగళూరులో సలాడ్ షూట్ చేసి మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ట్రై చేయండి అబ్బా, ట్రై చేయండి. ఎప్పుడు ఉడికినవేనా, ఎప్పుడు వేయించినవేనా? అరే వండకుండా న్యాచురల్ ఫుడ్, రా ఫుడ్ తినండి. అప్పుడప్పుడప్పుడప్పుడప్పుడప్పుడు తినండి అబ్బా, తినండి, తినండి. ఎంత హెల్తీగా ఉంటుందో, మన స్కిన్ గ్లో భలే వస్తుంది. అలాగే మన స్కిన్కి లోపల, అంటే మన శరీరం లోపల ఉండే అవయవాలన్నీ ఫస్ట్ క్లాస్గా తయారవుతాయి. మొత్తం కణాలన్నీ ఎంత హ్యాపీ అయిపోతాయో, సెల్స్ అన్నీ. మొత్తం సెల్సే కదా మన బాడీ అంతా, మనమంతా కణాల సముదాయమే. చూడండి మా సునీత ఎలా ఎలా మన కోసం రెడీ చేస్తూ ఉందో.
అసలు వంట మానేసి రోజు ఇది తింటే చాలు, ఎందుకంటే ఆహారం లేదు.
వేరుశనగ పప్పుని పైన, అదే పల్లీలనబ్బా. 6 బౌల్స్లోకి 6 స్పూన్స్ వచ్చేస్తున్నాయి మన కోసం, మనకి హెల్ప్ చేయడానికి. రెడీనా? తిందామా? <laughs> అబ్బా, what a గుడ్ ఫుడ్ రా ఇది.
కానీ
ఇదిరా గుడ్ ఫుడ్ అంటే కదా.
ఎవరికైనా నిమ్మకాయ కావాలంటే పిండుకోవచ్చు.
పళ్ళు పలహారాలంటే ఇవి, అంతేగాని ఉప్మా పెసరట్టు దోశలు కాదు, ఇవి పలహారాలంటే.
మళ్ళీ నీళ్ళు వచ్చేస్తాయి. ఇది
అబ్బా,
ఏంటి
వైట్ బౌల్స్.
వాటిల్లోకి పుల్ల పుల్లంగా నిమ్మకాయ బద్దలు దబ్బలు కూడా ఉన్నాయి.
రెండోచ్.
తీసుకో. మమ్మల్ని వాటర్.
పడిపోయావు, వచ్చేసావు.
లెమన్ కావాలనుకున్నా లెమన్ పిండుకోండి. పచ్చి అదే ఒక 2 నిమిషాలు నానబెట్టా, కడిగి పెట్టా.
ఓకే.
వంచేటప్పుడు మట్టి
పచ్చికాయలా?
ఎలా ఉంది?
బాగున్నాయి. మంచి సైజులో ఉన్నాయి కాయలు.
చాలా బాగుంది.
మరలా చెప్పండి.
బాగుంది.
చాలా బాగుంది.
సార్ ఎలా ఉంది సార్?
సరే అండి.
చెప్పవే.
బాగుంది.
బాగుంది.
ఉప్పు కారం సరిపోయిందమ్మా?
సూపర్.
ఇందులో ఉప్పు ఇలా బ్లాక్ సాల్ట్.
డైలీ ఒక బౌల్ తిను, తర్వాత.
బలవంతంగా ఎక్కిస్తాం అన్న.